Hi, hello, welcome to Sravana health tips. Gynaecologist doctor Manasa మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే, నేను డాక్టర్ మానస నెల్లుట్ల. నేను మైత్రిశ్రీ ఫర్టిలిటీ సెంటర్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
గర్భం దాల్చిన తర్వాత మొదటి మూడు నెలల్లో అబార్షన్ అవ్వడానికి కారణాలు ఏంటి మేడం?
గర్భం దాల్చిన తర్వాత మనకి అబార్షన్స్ కూడా కొన్నిసార్లు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి బ్లైటెడ్ ఓవం అంటారు. అంటే మనకి యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. తర్వాత మనం స్కాన్ చూసుకుంటే మనకి పిండం సంచి జెస్టేషనల్ శాక్ కనిపిస్తుంది. కాకపోతే దాంట్లో ఏమీ బేబీ పార్ట్స్ ఏమి కనిపించవు. రెండవది మిస్డ్ అబార్షన్ అంటారు. అంటే ఒకసారి మనకి ఫీటల్ పార్ట్స్, బేబీ పార్ట్స్ అన్నీ కనిపిస్తాయి, బేబీ ఊపిరి కూడా అందుకుంటుంది, హార్ట్ బీట్ కూడా కనిపిస్తుంది. కాకపోతే ఆ తర్వాత మళ్ళీ మనం ఒక వన్ టూ వీక్స్ తర్వాత ఎప్పుడైనా స్కాన్ చేసి చూసుకుంటే ఆ హార్ట్ బీట్ ఉండదు. తర్వాత స్పాంటేనియస్ అబార్షన్, అంటే హార్ట్ బీట్ అన్నీ వచ్చి ఉన్న తర్వాత కూడా దానంతరదిగా పడిపోవటం అనమాట పిండం. ఈ మూడు రకాలైన వాటికి కూడా ఫస్ట్ త్రీ మంత్స్లో జనరలీ అబార్షన్స్ అయిపోతే genetic causes is the most common reason. అంటే అండం క్వాలిటీ అయినా బాగుండకపోవచ్చు, స్పర్మ్ క్వాలిటీ అయినా బాగుండకపోవచ్చు. సో ఓవరాల్గా తయారైన ఎంబ్రియో, ఆ పిండం క్వాలిటీ బాగుండకపోవటం వల్ల అలా అబార్ట్ అయిపోయి ఉండొచ్చు. సో చాలామంది ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. ఒక్క అబార్షన్ అయినంత మాత్రాన ఆందోళన పడవలసిన అవసరం లేదు. దానికోసం వెళ్ళి మీరు పరుగులు తీస్తూ రకరకాలైన టెస్ట్లన్నీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. జనరలీ ఒకసారి ఇలా అబార్షన్స్ అయినా సెకండ్ టైం చాలా మంచిగా పిండం నిలిచి ఫుల్ నైన్ మంత్స్ వరకు డెలివరీ అవుతారు, కంటిన్యూ అయ్యి డెలివరీ అయిపోతారు. ఒకవేళ అలా కాకుండా రిపీటెడ్గా త్రీ టైమ్స్ కంటే ఎక్కువ అబార్షన్స్ అవుతే దాన్ని రికరెంట్ pregnancy లాస్ అంటారు. అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొన్ని టెస్టులు చేసి భార్యాభర్తలిద్దరికి ఇంకా ఏమైనా కాజెస్ ఉన్నాయా ఇలా అబార్షన్స్కి అనేది ఎవాల్యుయేట్ చేస్తారు. తొంభై శాతం మనకి ఏ కారణం దొరక్కపోవచ్చు. చాలా మటుకు ఇలా అబార్షన్స్ అయిన వాళ్ళు సేఫ్గా నెక్స్ట్ టైం డెలివరీ అవుతారు.
Thank you madam.
Please like, share and subscribe Sravana Health Tips.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana health tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please follow Insta and Facebook also.